Hi friends, welcome to Karthik AtoZ Vlogs.
Hi friends.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మేమైతే ఒక చెట్టు మీద ఇల్లు కట్టినాం. కోతులు కూడా ఉన్నాయి. మేము ఆ చెట్టు మీదకి ఎక్కైతే మనం క్యాంపింగ్ చేయొచ్చా చేయరాదా అనేది అయితే టెస్ట్ చేసుకుంటాం. మేము ముగ్గురం ఎక్కి కూర్చొని గుండె ఎక్కి కూర్చున్నామా.
ఒకసారి అటు చూడచ్చు.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మేమైతే మీదకి ఎక్కుతున్నాం. మేమైతే చెట్టు మీదకి ఎక్కేసాం. చూడండి, ఏదైతే మామిడి చెట్టు మీద కట్టినాం. ముగ్గురు నాపుతాంది ఇదైతే. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేనైతే ఇక్కడ మేము కట్టుకున్న చెట్టు మీద ఇల్లు మీద ఉన్నాం. చూడండి, కట్టెలు పెట్టి కట్టిన మీద అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మేమైతే చెట్టు మీద ఉన్నాం. చూడండి, చెట్టుకున్న మాకు ఎంత కిందికి ఉన్నదో.
ఇక్కడ చూడచ్చు మీరు.
ఒక పోల్ హైట్ మీదికి అయితే ఉన్నాం. ఇప్పుడు నేనైతే ఒక కరెంట్ పోల్ హైట్ మీదికి ఉన్నా. చూడండి, దీని మీద మేమైతే క్యాంపింగ్ చేద్దాం అనుకుంటున్నాం. ఇదే మేము ఇక్కడనే చేద్దాం అనుకుంటున్నాం, లేకపోతే జంగల్లో ఇంకొకటి కట్టి చేద్దాం అనుకుంటున్నాం. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ ఇంత మీద ఉన్నా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేనైతే చెట్టు మీద ఉన్నా. చూడండి, ఇప్పుడు చెట్టు మీదనే ఉన్నా నేను. ఇక్కడ వండుకుంటున్నా కూడా. ఇదే మన కట్టెల హౌజు. చూడండి, నాకున్ను మా చెట్టుకున్న కిందికి ఎంత దూరం ఉందో చూడండి. ఒక ఫోల్ హైట్ మీద అయితే ఉన్నాం. ఇక్కడ పడుకున్నా నేనైతే. ఇక్కడ చల్లటి గాలి వస్తుంది. అట్లనే కోతులు కూడా ఉన్నాయి మీద, కోతులు ఉర్రుతున్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేనైతే మీదనే ఉన్నా. ఇంకా కూడా కోతులు బాగా ఉర్రుతున్నాయి మీద నుంచి. ఇది మామిడి చెట్టు కదా, ఒక 20-30 కోతులు ఉన్నాయి, ఉర్రుతున్నాయి దిగుమని. ఫుల్ హైట్లో ఉన్న ఒక ఫోల్ హైట్ దూరంలో. చూడండి, కింద మనోళ్ళు అవుతున్నారు, నా కోసమే చూస్తారు. బాగుంది చెట్టు మీద అయితే. ఎండాకాలం మొత్తం మేము ఈయనే కూర్చుంటాం ఇక ఇదే చెట్టు మీద. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేనైతే కింది దిగుతున్నా. చూడండి, ఇదైతే లాడర్ వేసుకొని ఎక్కినాం ఎక్కంగా. ఓకే, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మాత్రం మర్చిపోకండి.